నమస్కారం, Singamtv కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ భూగోళం అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు తెలుగుదేశం పార్టీ భూగోళం ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా lokesh బాబు మొదలుకొని ఆ పార్టీకి అధికార ప్రతినిధి, అది భూగోళం అధికార ప్రతినిధి అయినటువంటి పట్టాభి దాకా jaganmohanreddyని విమర్శిస్తూ కొన్ని పదాలు వాడుతుంటారు. అవేంటంటే ఫ్యాక్షనిస్ట్ పాలన, దుర్మార్గపు పాలన, దమనకాండతో కూడినటువంటి పాలన, psycho పాలన, ఇట్లా ఒక్కటేమిటి అనేక రకాలైనటువంటి పదాలు వాడుతూ ఉంటారు jaganmohanreddy ప్రభుత్వాన్ని, ఆయన్ని ఉద్దేశించి. అయితే చాలా కాలం అయి ఉండటం వల్ల, ఎందుకంటే 24 ఏళ్ళు 25 ఏళ్ళు అయిపోయి ఉండటం వల్ల చాలామందికి పాత్ర వాళ్లకు కొద్ది గొప్ప గుర్తుండొచ్చు, కానీ ఈనాటి కుర్రతరానికి కొన్ని కొన్ని విషయాలు అసలు తెలిసే ఉండవు, తెలిసినా కూడా మర్చిపోయి ఉంటారు వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పినప్పటికీ కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కాలంలో ఎంత ఘోరమైనటువంటి దమనకాండ ఉండేది, అసలు ప్రజాస్వామ్యం అనేటువంటిది మచ్చుకు కూడా కనపడేది కాదు. అదేవిధంగా పోలీస్ జులుము, పోలీస్ దమనకాండ అనేటువంటిది ఏ స్థాయిలో ఉండేది అంటే పోలీసుల వైపు నుంచి ఉండేటువంటి అణచివేతతో కూడినటువంటి తీవ్రమైనటువంటి చర్యలు జరగనటువంటి రోజు కనీసం ఒక్కటి కూడా ఉండదు చంద్రబాబు నాయుడు పరిపాలనలో అనే విషయం తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారేమో. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి తీరు చూసి ఆయన ఏదో ప్రజాస్వామ్యవాది, ఆయన ఏదో ప్రగతిశీలవాది, ఆయన ఏదో సౌమ్యవాది, సామ్యవాది అని అనుకునేటువంటి ప్రమాదం చాలామందికి ఉంది. దీనికి నేను పెద్ద ఎక్కువ చెప్పను, ఒకటి రెండు చిన్న చిన్న ఉదాహరణలు ఇస్తాను, దాన్ని బట్టి మిగతా మీరు ఊహించేసుకోవచ్చు. మనది మన దేశమే కాదు, మన Andhrapradesh, ఉమ్మడి Andhrapradesh కావచ్చు, అప్పుడు telangana, ఇప్పటి telangana, అప్పుడు Andhrapradesh కావచ్చు, మనది తెలుగు సమాజం ప్రధానంగా వ్యవసాయ ఆధార సమాజం. అంటే తెలుగు ప్రజానీకంలో అత్యధిక మంది రైతులు, అంటే వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగించేటువంటి వాళ్ళు. విత్తనాలు, క్రిమిసంహారక మందులు, ఎరువులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటి సమస్యలతోటి ఆరుగాలం కష్టపడిన అన్నం మెతుకులు కూడా సరిగా అందనటువంటి అభాగ్యులైనటువంటి వాళ్ళు మన తెలుగు అన్నదాతలు. వీటన్నిటికీ తోడు చంద్రబాబు హయాంలో ప్రపంచ బ్యాంకు ప్రోద్బలంతో విద్యుత్ ఛార్జీలను అడ్డగోలుగా పెంచడం జరిగింది. ఎంత అడ్డగోలుగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ, telangana, ఆంధ్ర మొత్తం అన్ని ప్రాంతాల రైతులు కూడా ఆర్గనైజ్ అయ్యి, సంఘటితమయ్యి ఈ దుర్మార్గమైనటువంటి విద్యుత్ ఛార్జీల పెంపు అనేటువంటి దాన్ని ఎదుర్కోవాలని నిర్ణయించుకొని 2000 సంవత్సరం ఆగస్టు 28వ తేదీన చలో అసెంబ్లీ ప్రదర్శన నిర్వహించారు. 3 ప్రాంతాల నుంచి రైతులు పెద్ద సంఖ్యలో జమ అయ్యి తమ నిరసనను తెలియజేయాలనుకున్నారు. వీళ్ళు నిరాయుధులు, అంటే వీళ్ళేం కర్రలు, తుపాకులు, బాంబులు తీసుకొని వచ్చినటువంటి వాళ్ళు కాదు. ప్రదర్శనకు ఉద్దేశించినటువంటి కేవలం ప్రదర్శనలో పాల్గొనేటందుకు వచ్చినటువంటి నిరాయుధులైనటువంటి ఈ ప్రజల మీద చంద్రబాబు నాయుడు హయాంలో అశ్వారూఢులైనటువంటి సాయుధ భటులు సాగించినటువంటి దమనకాండ, వాళ్ళ మీద, నిరాయుధులైనటువంటి వాళ్ళ మీద జరిపినటువంటి పోలీసుల కాల్పులు అనేటువంటివి తెలుగు జాతి చరిత్రలో ఒక నెత్తుటి అధ్యాయం, మామూలు విషయం కాదు. సాయుధులైనటువంటి అశ్వారూఢులైనటువంటి సాయుధమైనటువంటి భటులు అత్యంత పాశవికంగా రైతులను దారుణంగా కొట్టడం జరిగింది. వాళ్ళ మీద నీటి ఫిరంగులను ఎన్ని రకాలైనటువంటి దమనకాండను ప్రయోగించాలో అన్ని రకాల దమనకాండను ప్రయోగించి ఇంకా చిట్ట చివరకు వాళ్ళ మీద, రైతుల మీద పోలీసు కాల్పులు జరిపి అనేక మంది రైతుల ప్రాణాలను బలిగొన్నటువంటి చరిత్ర, అటువంటి రక్తసిక్తమైనటువంటి హస్తాలతో కూడినటువంటి చరిత్ర చంద్రబాబుది. ఆ తర్వాత 2003లో చేవేళ్లలో కూడా ఇదే విధమైనటువంటి సంఘటన జరిగింది. అక్కడ కూడా సమస్యలకు వ్యతిరేకంగా సమస్యల పరిష్కారాన్ని కోరుతూ ఉద్యమించినటువంటి రైతుల మీద చంద్రబాబు అత్యంత దారుణమైనటువంటి దమనకాండను సాగించాడు. అప్పుడు కూడా పోలీసు కాల్పులు జరిగి అనేక మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇటువంటి చరిత్ర కలిగినటువంటి చంద్రబాబు నిరంకుశ పాలన, దమనకాండతో కూడినటువంటి పాలన, ఫ్యాక్షనిస్టు పాలన అని అంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే తెలిసినటువంటి వాళ్ళకి చాలా వెగటుగా, చాలా ఏవగింపు కలుగుతూ ఉంటుంది. అన్నట్టు ఈ రోజున రైతులు అనుభవిస్తున్నటువంటి ఉచిత విద్యుత్ ఉంది కదా అన్ని ప్రాంతాలలో, ఇటు telangana లో అయితేనేమి, అటు రాయలసీమలో అయితేనేమి, అటు కోస్తాంధ్రలో అయితున్నటువంటి ఉచిత విద్యుత్ అనేటువంటిది ఈ చంద్రబాబు నాయుడు పుణ్యమే. ఎట్లనుకుంటున్నారా? అది ఆయన చేసింది కాదు. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా సంఘటితమైనటువంటి రైతుల మనోభావాలను అర్థం చేసుకున్నటువంటి రాజశేఖర రెడ్డి రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నట్లుగా బహుశా యావత్ భారతదేశంలో ఈ విధమైనటువంటి ప్రకటన వెలువడింది మొట్టమొదటిగా మన Andhrapradesh నుంచే. రైతులకు సాగు చేసుకున్నంత సమయం కూడా 24 గంటల పాటు ఉచితంగా నాణ్యమైనటువంటి విద్యుత్తును సరఫరా చేయడం జరుగుతుందని రాజశేఖర రెడ్డి వాగ్దానం చేయడం, ఆ వాగ్దానాన్ని 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయడంతో తెలుగుదేశం పార్టీకి ఒక రకమైనటువంటి శాశ్వత సమాధి కట్టడం జరిగింది. ఆ తర్వాత తదనంతర కాలంలో జరిగినటువంటి రాష్ట్ర విభజన సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో మళ్ళీ చంద్రబాబుకు పునరుజ్జీవనం జరిగింది తప్ప, లేకపోయినట్లయితే అప్పుడే చంద్రబాబుకి తెలుగుదేశం పార్టీకి కూడా ఈ రెండు కూడా భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలామందికి అంటే చంద్రబాబు ప్రజాస్వామ్యవాదేమో, చాలా ప్రగతిశీలమైనటువంటి దృక్పథం కలిగిన వాడు అనేటువంటి భ్రమ, అనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంటుంది. చంద్రబాబు సాగించినటువంటి దమనకాండ సామాన్యమైనటువంటిది కాదు. పరమ దుర్మార్గమైనటువంటి రక్త చరిత్ర చంద్రబాబుది. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని నలుగురితో షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా మన Singamtv కి ఇచ్చేసి అక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తును కొట్టండి. సో that మేము కొత్త వీడియో వేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఆ వీడియో చూడడానికి అవకాశం దొరుకుతుంది.